JP News స్వాగతం. వెంకటగిరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బెడ్ల నందు ఉపయోగించే ఇసుక, గులకరాళ్లు, బ్లీచింగ్ మోతాదులు మరియు ల్యాబ్ నందు నీటి పరిశీలన మున్సిపల్ ఛైర్పర్సన్ దౌంతుశారద ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫ్లోరైడ్ వాటర్ను సరైన మోతాదులో కెమికల్స్ వాడి శుద్ధి చేయాలని అన్నారు.
ఈరోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గరికి విజిట్ రావడం జరిగింది. ఇక్కడ చీరాల నుంచి తెప్పించిన శాండ్ని వేస్తున్నాము. 2 బెడ్లు అయిపోయాయి, మూడో బెడ్ని క్లియర్ చేస్తున్నారు. దీనివల్ల ఈ శాండ్ మార్చడం వల్ల వాటర్ చాలా క్లియర్గా ఉంది. చాలా రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ రెక్టిఫై చేయడం జరిగింది. ఇప్పుడు వాటర్ చాలా ప్యూర్గా వస్తుంది. అదేవిధంగా ఆ పెద్ద వాటర్ క్లియర్ అయ్యే పంపును కూడా మొత్తం కడిగించడం జరిగింది. ఇప్పుడు వేసిన శాండ్ వల్ల దీనికి మినిమం 10 years life ఉంటుంది. వాటర్ బాగా క్లియర్గా వస్తుంది. ఎక్కడన్నా కంప్లైంట్ ఉన్నా ప్రజలు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకా మనకు ఉండే వాటర్ లెవెల్స్ 4 months వరకు సరిపోతాయి సఫిషియెంట్గా. అందుకనే నిన్న 40 ఫ్లాట్స్ వాళ్ళు వాటర్ లేదన్న వాళ్ళకు కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది పబ్లిక్ ట్యాప్ కింద. నిజంగా అన్ని దగ్గర వాటర్ ప్రాబ్లం ఉన్న మనకు ఈ ఎస్ఎస్ ట్యాంక్ వల్ల వాటర్ ప్రాబ్లం లేకుండా తీసుకొస్తున్నాము. వర్షాలు పడితే మనకి ఇంకా సఫిషియెంట్గా వాటర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రజలు ముఖ్యంగా వాటర్ని మాత్రం చాలా జాగ్రత్తగా వాడుకోవాలని మనం చేసుకుంటున్నాం. ఆ పోలేరమ్మ దయ వల్ల మనకు వాటర్ ప్రాబ్లం లేకుండా పోయింది. కొన్ని ఏరియాల్లో అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ బాగా తగ్గిపోయాయి. కాబట్టి మీరు ఫ్యూచర్లో మన పిల్లలకి వాటర్ ఉండాలంటే వాటర్ని లెస్గా వాడుకోవాలి, పొదుపుగా వాడుకొని నీటి వనరులను కూడా పొదుపు చేసుకోవాలి. ఇప్పుడు 40 ఫ్లాట్స్ ఉండే వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానంటే, ముందు మీరు ఇంకుడు గుంతలు కట్టుకోండి అని చెప్పి. ఆ ఇంకుడు గుంతలు కట్టుకుంటే వాళ్ళ వాటర్ లెవెల్స్ వాళ్ళకే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంత పెద్ద బిల్డింగ్ కట్టి కూడా ఖర్చుకు వెనకాడకుండా ఇంకుడు గుంతలు మాత్రం ప్రతి ఒక్కరు కట్టుకోమని వేడుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మన పిల్లలకి వాటర్ ఖచ్చితంగా ఉంటుంది.